Hi, Srisailam Rajendraprasad Devarapalli. ఆ, చలి బాగా పెరిగింది. ఉమ్, శ్రీశైలంలో కూడా ఆ, ఇప్పుడు కార్తీక లా లా చివరి కార్తీక మాసం కాబట్టి ఆ, జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఆ, మనము మరీ ముఖ్యంగా మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, మ్, నిన్న బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలవడానికి కారణాలు మరియు బీఆర్ఎస్ బీజేపీ ఓడిపోవడానికి గల కారణాలు మనము ఒక రెండు మూడు మ్, మాట్లాడుకుంటే, వాటిలలో కాంగ్రెస్ గెలవడానికి వాళ్ళు చేస్తున్న అభివృద్ధి అని అనుకోవచ్చా, ఆ, లేక మ్, చేస్తున్న అభివృద్ధి ఆగిపోయిద్దనా, లేకపోతే ఆ, వచ్చే పథకాలు నిలిపివేస్తారని ఉద్దేశము ఉండొచ్చా? ఆ, ఏదేమైనా సరే ఆ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి ప్రచారం చేసి కాంగ్రెస్ని గెలిపించాడనడంలో ఎటువంటి సందేహము లేదు. ఆ, మరి ఈ బీఆర్ఎస్ వీళ్ళకి మరీ ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ దెబ్బ అంటే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ కవిత ఆ, ఇంకో పార్టీ పెట్టడం అనేది అది ఎంతవరకు కరెక్టు అనేది ఆలోచించాలి. ఇంకోటి కూడా ఏంటంటే, వాళ్ళ ఇంట్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళ ఇంట్లో పది ఓట్లు ఉంటే ఆ పది ఓట్లల్లో ఇంతకుముందు పది ఓట్లు బీఆర్ఎస్కి పడేవి. ఇప్పుడు ఏంటంటే ఆ, ఆమ్, ఆ పది ఓట్లలోనే చీల్చి తనకి తీసుకోగలదు కానీ వేరే ఆ, బయట నుంచి అయితే ఏ ఓట్లని చీల్చదనే ఉద్దేశం అనుకోవచ్చు. ఇంకోటి కూడా ఏంటంటే ఈ, ఆ, మ్, కవిత పోటీ చేయలేదు. కాకపోయినా సరే ఆ, జనాలందరి దృష్టిలో ఎట్లా ఉంటుందంటే వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటా ఉంటే ఇంకా బయట వాళ్ళకి ఏం చేస్తారు అనే ఉద్దేశం కూడా ఉంటుంది. ఇంకోటి మనము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆ, ఇంతకుముందు చేసిన పనులకి మైనస్ పాయింట్ ఇంకా జనాలు మర్చిపోలేదా? ఆ, ఆ, నిజంగా చెప్పుకోవాలంటే అది కూడా ఒక కారణం కూడా అవ్వచ్చు. ఎందుకంటే మ్, ఇప్పుడు ఆ, దెబ్బ తగిలిన వాడికి ఆ దెబ్బ అది ఎప్పటికీ గుర్తే ఉంటుంది. ఎందుకంటే నేను ఇది ఈ మాట ఎందుకంటున్నానంటే, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆర్టీసీ ఎంప్లాయీస్ చేసిన స్ట్రైకుని దృష్టిలో పెట్టుకొని అంటున్నాను. వాళ్ళల్లో వా ఆ స్ట్రైక్ చేసిన చేసే టయాన వాళ్ళ ఇళ్ళల్లో మనుషులు కొంతమంది చనిపోయారు.
కానీ అది ఎవరికీ గుర్తుండకపోవచ్చు, కానీ ఆ ఇంట్లో వాళ్ళకైతే కంపల్సరీ గుర్తుంటుందనే చెప్పాలి. అదేవిధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్కనే కాదు, మామూలుగా జనరల్ ఎంప్లాయీస్కి అందరినీ అందరికీ కూడా బీఆర్ఎస్ చాలా యాంటీగా నియంతృత్వంగానే చేసిందని చెప్పేసి కూడా అనుకోవచ్చు. మరీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే చాలా వరకు ఓట్లు అందరూ వేశారు. కానీ మరి మనకి ఇంత పర్సెంట్ అయ్యింది, ఇంత పర్సెంట్ అయ్యింది అని పొద్దుగూకులు చెప్పుకోవడమే కానీ హండ్రెడ్ పర్సెంట్ పోల్ అయ్యింది అని చెప్పేసి మరి ఏ రోజు అనుకుంటాము అనేది చూడాలి. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇంకోటి కూడా ఏంటంటే ఆ ఓటు ఈ వేసేటప్పుడు ఉన్న భయము నాయకులకి, ఓటు మన మన భయము ఓటు వేసేటప్పుడు మాత్రమే నాయకులకు ఉంటుంది. ఆ ఫైవ్ ఇయర్స్ మనం భయపడతా ఉంటున్నాము. ఆ స్టేజీ దాటి ఫైవ్ ఇయర్స్ అంటే భయం అని నేను చెప్పటం లేదు, బాధ్యత. ఫైవ్ ఇయర్స్ ఆ బాధ్యత నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎన్ని మందు బాటిల్ పంచినా, ఎన్ని బిర్యానీలు పంచినా సరే నువ్వు చేసే అభివృద్ధి, నువ్వు చేసే మంచి పనులే నీకు తోడుగా ఓటు వేసే వేయనిస్తుందని చెప్పేసి కూడా నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది నువ్వు ఎంత డబ్బు పంచినా ఎన్ని చేసినా సరే పనులు చేసిన వాళ్ళకి, మంచి చేసిన వాళ్ళే చాలా వరకు ఫైనల్గా నెగ్గుతారని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలను. అట్లా కాకుండా నాకు డబ్బుంది ఇంకా పలుకుబడి ఉంది అంటే మాత్రం ఇంతకుముందులాగా జనాలు మరీ అంత ఆలోచన రాహిత్యంగా అయితే మాత్రం లేరు. ప్రజలు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అందువల్ల అందరూ అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ ఓటు అయ్యే స్టేజీ తీసుకొని రావాలని చెప్పేసి నేను కంపల్సరీ కోరుకుంటున్నాను. Okay, thank you.